Tirumala Vaibhavam YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు మరొక పాడ్కాస్ట్ మీ ముందుకు వచ్చేశాము. ఈరోజు మనం మన జీవితంలో ఎప్పుడో ఒక దశలో మనందరికీ వినిపించే పేరు సాడేసాతి లేదా ఏలీనాటి శని గురించి తెలుసుకుందాం. ఈ వీడియోను మూడు ఆసక్తికర ప్రశ్నలతో ప్రారంభిద్దాం. 1. సాడేసాతి అనేది నిజంగా ఏమిటి? శాపమా లేక జీవన పాఠమా? 2. ఈ కాలం మనసు, ఆరోగ్యం, ఆర్థికం, సంబంధాలు, వృత్తిపై ఎంతవరకు ప్రభావం చూపుతుంది? 3. ఆధ్యాత్మిక దృక్కోణంలో ఇది మనకు ఏ పాఠాలు నేర్పిస్తుంది? మనం ఏ నియమాలు ఆచరించాలి? ఈ మూడు ప్రశ్నలకు సమగ్ర జవాబుల కోసం మనతో ఉన్నారు గురువుగారు. నమస్కారం గురూజీ.
నమస్కారం. శ్రోతలందరికీ శుభాభినందనలు. సాడేసాతి అంటే ఏల్నాటి శనిని భయంతో కాదు, అవగాహనతో చూడండి. భయం రాత్రి చీకటి కన్నగాఢం, జ్ఞానం ఉదయపు కాంతిలా దానిని తొలగిస్తుంది. తగిన జాగ్రత్తలు పాటిస్తే కష్టమైన ఈ దశను జాగ్రత్తగా దాటేయచ్చు.
గురూజీ, సాడేసాతి అంటే ఏమిటి? ఎప్పుడు మొదలయ్యి ఎప్పుడు ముగుస్తుంది?
సులభంగా చెప్పాలంటే, శనిగ్రహం మన జన్మకుండలిలో చంద్రరాశి సమీపంలో మూడు రాసుల్లో సంచరిస్తే వచ్చే కాలాన్నే సాడేసాతి అంటారు. జన్మ చంద్రరాశికి ముందున్న రాశిలోకి శని ప్రవేశించగానే ఆరంభం. తరువాత జన్మరాశిలో ప్రవేశం రెండవ దశ. చివరిగా జన్మరాశికి తరువాతి రాశిలో సంచారం మూడవ దశ. శని ఒక రాశిలో సుమారు 2 సంవత్సరాలు 6 నెలలు నిలుస్తాడు. మూడు రాశుల కలయికతో దాదాపు 7 సంవత్సరాలు అరభాగం అవుతుంది. అందుకే పేరు సాడేసాతి.
ఈ మూడు దశల స్వభావాన్ని కొంచెం విపులంగా.
మొదటి దశ జన్మరాశికి ముందు వైపు ఉన్నప్పుడు ఈ జాగ్రత్తలు పాటించాలి. వదులుకోవాల్సినవి వదులుకోవటం, అవసరం అవసరం తేల్చటం, ఖర్చుల్లో క్రమం, నివాస మార్పులు, అంతరంగ పరిశుభ్రత అంటే నిత్యం ఇష్టదైవాన్ని జపం ద్వారా క్రమబద్ధంగా అనుసరించటం, అంటే కనీసం రోజుకొక గంట మీ ఇష్టదైవ నామం వినడమో లేదా ధ్యానం చేయడమో ముఖ్యం. మిగతా రెండు దశల ఉపశమనానికి కూడా జపం ఉత్తమ మార్గం. జపమంటే అంతరంగ శుద్ధి. రెండవ దశ జన్మరాశిలో శని ప్రవేశించినప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనోనిబ్బరం పెంచుకోవడం, నిద్ర, ఆహారం, ఆరోగ్యం వీటి విషయంలో క్రమశిక్షణ అలవర్చుకోవడం మరియు మన కుటుంబ లేదా ఆఫీసు బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించడం మరియు ముందే చెప్పినట్టు రోజు ఒక గంట జపం. ఇవి పాఠాలుగా నేర్చుకుని ఆచరించాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మీ రోజువారీ దినచర్యలో జపం కుదరకపోతే కనీసం పడుకునేప్పుడు మీ ఇష్టదైవ నామస్మరణ ఆడియో పెట్టుకుని అలా నిద్రలోకి జారుకోవడం అలవాటు చేసుకోవాలి. మూడవ దశ అంటే తరువాతి రాశి. ఈ దశలో శని ఉన్నప్పుడు అలవర్చుకోవాల్సిన ముఖ్యమైన అలవాట్లు: విలువలు ఖచ్చితంగా పాటించటం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం, సంపాదనలో పొదుపు తప్పనిసరి, మానవ సంబంధాలకు బలమైన పునాది వేసుకోవడం అంటే తగిన సమయం కేటాయించటం. వీటితో పాటు జపం కూడా తప్పక అలవర్చుకోవాలి.
ఖగోళపరంగా శనిగ్రహం ప్రయాణ స్వరూపం ఏమిటి? ఎందుకు ఇంత దీర్ఘకాల ప్రభావం ఉంటుంది?
శని నెమ్మదిగా కదిలే గ్రహం. తన పర్యాయం దాదాపు 30 సంవత్సరాలకు సమీపం. అందుకే ఒక రాశిలో నిలిచే సమయం ఎక్కువ. భూమి శని పరస్పర గమనాల కారణంగా శని కొన్నిసార్లు ఆకాశంలో వెనక్కి కదిలినట్లు కనిపిస్తుంది. దీన్నే వక్రగతి అంటారు. ఈ వక్రగతుల ద్వారా శని ఒకే ప్రాంతంలో ఎక్కువ కాలం నిలిచేలా అనుభవమిస్తాడు. ఇది గణిత సత్యం. జ్యోతిష్యం ఆ గమనాలకు జీవితార్థాన్ని కేటాయిస్తుంది. శని నెమ్మదితనం ఒక సందేశం. జీవితంలో తొందరపాటు తగ్గించి శ్రద్ధ మరియు ముందు చూపు అలవర్చుకోమని శనిదేవుడు మనకి నేర్పిస్తున్న పాఠం.
ఈ ఏలినాటి శని ప్రభావం జ్యోతిష్యంగా ఎవరెవరికి ఎలా పనిచేస్తుంది?
మూడు ముఖ్య విషయాలు గుర్తుంచుకోండి. మొదటిది చంద్రరాశి, మనస్సు, సౌఖ్యం. సాడేసాతి అంచనా వేసే పునాదిది. రెండవది లగ్నం, రోజువారీ క్రమం, శరీరధర్మం, వృత్తి. మూడవది దశభుక్తి, జీవన దశ. శనిదశ కలిసొస్తే జీవితం గాడిలో పడుతుంది. ఇది మొత్తం జాతకాన్ని సమగ్రంగా చూస్తే నిర్ణయించటం సులువు. ఒకే అంశం ఒంటరిగా కాదు. కాని చంద్రరాశి మటుకు ఫలితాల నిర్ణయంలో అగ్రభాగంలో నిలుస్తుంది. అందుకే మన ఋషులు చంద్రరాశి బట్టే ఏల్నాటి శని నిర్ణయం చేశారు.
సాధారణంగా ఏలినాటి శని ఏ రకంగా ఇబ్బంది పెడుతుంది?
ఏలినాటి శని యొక్క ప్రభావం వలన మనసులో ఆందోళన పెరగటం, ఏకాంతం కోరుకోవడం, ఆత్మపరిశీలన సరిగ్గా జరగకపోవడం, మన హద్దులో ఉండలేకపోవడం వంటి విషయాలు జరుగుతాయి. ఇవి కాక మన ఆరోగ్యంపై కూడా ప్రభావం ఈ విధంగా ఉంటుంది. నిద్రలోపం, వాతదోషాలు, ఎముకల సంబంధిత ఇబ్బందులు. ఇక ఆర్థిక ప్రభావాలకు వస్తే అనుకున్న కార్యాలు ఆలస్యం అవ్వడం, అప్పుల బాధ ఎక్కువ అవ్వడం, ఖర్చుల్లో క్రమశిక్షణ లోపించటం మరియు మన ఆర్థిక నిల్వలు అంటే సేవింగ్స్ కరిగిపోవడం, ఇలాంటి బాధలు ఎక్కువవుతాయి. అలాగే మానవ సంబంధాలపై కూడా ఏల్నాటి శని ప్రభావం ప్రస్ఫుటంగా ఉంటుంది. మన బాధ్యతలు విస్మరించడం, మాట నిలబెట్టుకోవడంలో విఫలమవ్వడం, ఇతరుల గురించి అతిగా ఆలోచించటం లాంటి వాటి వలన ఇతరులతో సంబంధాలు దెబ్బతినడానికి ఆస్కారం ఉంది. ఇక మన వృత్తి విషయానికి వస్తే మనకి మన వృత్తి పట్ల నిష్ఠ మరియు ఆసక్తి తగ్గడం, అందువలన ఆఫీసులో పెద్దల కోపానికి గురవటం, మన పనితీరులో స్థిరత్వం లోపించటం వంటివి జరుగుతాయి.
శని ఉచ్చ నీచ అన్న మాటలపై మీ అభిప్రాయమేంటి గురుగారు?
సాంప్రదాయం ప్రకారం శని తులాలో బలంగా, మేషలో బలహీనంగా అని చెబుతారు. కానీ ఫలితాలు మొత్తం చిత్రంపై ఆధారపడి ఉంటాయి. దృష్టులు, యోగాలు, నక్షత్రాధిపతి దశ కాబట్టి నాకు ఈ రాశి కాబట్టి తప్పకుండా కష్టం అని ముందస్తు తీర్పు ఇవ్వడం తగదు. మరియు వ్యక్తిగత క్రమశిక్షణకు జపం లేదా నామస్మరణ తోడైతే అపూర్వ ఫలితాలు తప్పక అందుతాయి.
ఆధ్యాత్మికంగా సాడేసాతి మనకు ఏమి నేర్పిస్తుంది?
శనికాల శిక్షకుడు. ఆయన మనకి 3 పాఠాలు నేర్పించడానికి వస్తారు. ఒకటి, నిజాయితీ. లోపల ఏదైతే ఉందో అదే బయట ఉండాలి, పనుల్లో, మాటల్లో, లావాదేవీల్లో. మరియు రెండవది క్రమశిక్షణ. నిద్ర, ఆహారం, సమయం నియంత్రణ, మాట ఇచ్చినప్పుడు నిలబెట్టుకోవడం. 3, సేవా వినయం. వినయంగా ఉండటం, సంపాదించింది నలుగురితో పంచుకోవడం, అహంకారాన్ని శుద్ధి చేసుకోవడం. వీటితో పాటు మానసిక శుద్ధి అంటే జపం అలవర్చుకుంటే శని మనకి శత్రువులా కాకుండా గురువులా మారుతారు.
ఇప్పుడు మనం ఏలినాటి శని మీద ఉన్న అపోహల గురించి మాట్లాడుకుందాం. ఎంతగానో వినిపించే ఒక మాట, సాడేసాతి అంటే నిరంతర కష్టాలు. ఇది నిజమా గురుగారు?
అపోహ. అవగాహన లేని వారికి కష్టం ఘర్షణలా కనిపిస్తుంది. అవగాహన ఉన్నవారికి అదే ఘర్షణ పదును పెట్టే శిల్పంలా పనిచేస్తుంది. ఎవరి పట్ల శనిద్వేషంతో ఉండడు. తప్పులు చూపించి మార్పు కోసం నెమ్మదిగా నెడుతాడు. ఒక్కసారి మనం క్రమశిక్షణ అలవర్చుకుంటే శని ఇచ్చే ఫలితాలు మన జీవితాంతం రక్షణ కవచంలా కాపాడతాయి.
ఇంటి వ్యతిరేక మార్పులు, ఉద్యోగ మార్పులు, వృత్తి వ్యాపారాల్లో నష్టాలు ఇవి ఎందుకు ఎక్కువగా ఈ ఏలినాటి సమయంలోనే జరుగుతాయి?
ఏలినాటి శని సమయం మనకి మన జీవితంలో ఏది అవసరం, ఏది అనవసరమన్న విషయం స్పష్టమయ్యే కాలమిది. అనవసరమైన దాన్ని వదిలించి అవసరమైన దాన్ని బలపరచడమే ఏలినాటి శనికాలంలో శని భగవానుని లక్ష్యం. మీ జీవితంలో ఈ ఏలినాటి శనికాలంలో పదే పదే మార్పులు జరిగినా భయపడవద్దు. అవి స్థిరత్వానికి దారులు వేస్తున్న మార్గచిహ్నాలు అని గుర్తించండి. ఇలాంటి అస్థిర కాలంలో బలమైన నమ్మకం కలగడానికి నిత్యం జపం రూపంలో మీ ఇష్టదైవాన్ని ప్రార్థించడం మరియు ఈ నిత్య జపం ద్వారా మీ ఇష్టదైవంతో అనుబంధం ఏర్పరచుకోవడమే సులువైన మార్గం.
ఈ వీడియో వినేవారు వెంటనే ఆచరించగల కొన్ని నియమాలను ఒక్కసారి క్రమబద్ధతిగా వివరించండి.
దినచర్య: నిశ్చిత నిద్రయోగ్యం, తెల్లవారుజామున మేల్కొను అలవాటు, నడక లేదా యోగ సాధన. ఆహారం: మితాహారం, మితమధురం లవణం. మధ్యాహ్నం తర్వాత భారమైన ఆహారం తగ్గింపు. వైద్య సూచనలను తప్పక పాటించాలి. సేవ: వారానికి కనీసం ఒక్కసారి అవసరానికి నిలబడటం. అన్నదానం, విద్యదానం, రక్తదానం వంటివి. లేదా ఆడపిల్ల పెళ్లిలో సేవ. మరియు మీకు వీలైన మీకు తోచిన సహాయం అవసరంలో ఉన్నవారికి చేయడం. దానధర్మం: సాధ్యమైన మోతాదులో నిత్యదానం, దానంలో అహంకారం లేకుండా చూసుకోవడం. ఉపాసన: శనివారాల్లో శ్రీ శనేశ్వర సూత్రం పారాయణం, నిత్య జపం రోజో క్రమం తప్పకుండా నెమ్మదిగా అలవాటు చేసుకోవడం అన్నింటికన్నా ఉత్తమమైన మార్గం. అనవసర ఒత్తిడి తగ్గించుకోవడం మరియు జీవన విధానం చాలా సింపుల్గా మార్చుకోవడం, అంటే గృహం, మనసు, పనిస్థలంలో అనవసర విషయాలు వదిలించుకోవడం, తద్వారా మిగిలిన సమయాన్ని దైవ ఆరాధనకు, జపానికి వినియోగించడం. గుర్తుంచుకోండి, శనిదేవుడు సరళమైన సాత్వికమైన జీవనశైలి ఇష్టపడతారు. ఆర్థిక క్రమశిక్షణ తప్పనిసరి. నిత్యం చేసే ఖర్చులు పద్ధతిగా రాసుకోవడం మరియు నెలకొకసారి వాటిని చూసి అనవసర ఖర్చులు తగ్గించుకోవడం. మన సేవింగ్స్ లేదా మిగులు నిధులు సరైన విధానంలో భద్రపరుచుకోవడం. అప్పులపై స్పష్టమైన యోజన, మాట ఇచ్చితే సమయానికల్లా అప్పు చెల్లింపు చేసేయడం.
గురుగారు, ఇద్దరు వేర్వేరు వ్యక్తులలో ఒకరు ముందే క్రమశిక్షణతో జీవిస్తుంటే, మరొకరు అటువంటి క్రమం లేకుండా ఉంటే, ఇద్దరికీ ఏలినాటి శని ఎలా భిన్నంగా అనుభవమవుతుంది?
క్రమశిక్షణ గలవారికి ఇది స్థిరీకరణ, ఎదుగుదలకు బలమైన పునాదిగా మారుతుంది. ఏలినాటి శనికి రక్షణ కవచం క్రమశిక్షణ మరియు నిత్యజపం. ఈ రెండూ అలవాటు చేసుకున్న వారికి తమ శ్రమకు తగ్గ ఫలితంతో బాటు మరింత వృద్ధి తప్పక కలుగుతుంది, నిలకడైన గుర్తింపు లభిస్తుంది. క్రమశిక్షణ మరియు జపం అలవాటు లేని వారికి ఈ దశలో జీవితంలో ఘర్షణ తప్పదు. శనిదేవుడు ఈ విషయంలో కాస్త మొండివాడు. అంటే ఆయన ఒక రకంగా మొండి గురువు అన్నమాట. మన అలవాట్లు మార్చే వరకు వదలదు. అందువల్ల మనం ఆయనతో ఘర్షణ పడకుండే ముందే కాస్త అలవాట్లు మార్చుకుంటే ఈ ఏలినాటి శనికాలం ఆశీస్సులుగా మారుతుంది.
చంద్రరాశి మాత్రమే చూసుకోవాలా, లగ్నం కూడా చూడాలా?
రెండు చూడాలి. మనసు సౌఖ్యం కోసం చంద్రరాశి, దైనందిన కార్యనిర్వహణ, వృత్తి కోసం లగ్నం, ఇవి రెండూ కలిసి పూర్తి చిత్రపటం.
గురువుగారు, ఈ ఏలినాటి శనికాలంలో మానవతా సంబంధాలు ఎలా కాపాడుకోవాలి? ఈ ఏలినాటి శనికాలంలో చాలా వరకు భార్యాభర్తల మధ్య కూడా ఇబ్బందులు వస్తాయని అంటారు కదా, నిజమేనా?
అవును, ఈ ఇబ్బందులు నిజమే. దీనికి ఉపాయం మాట తీరు సరిచూసుకోవడం ముఖ్యం. ఎదుటివారు వినడం నేర్చుకోవాలి. ముందుగా మనుషులను గెలుచుకోవాలి, తర్వాత వాదనలను గెలవకపోయినా పర్వాలేదు. పెద్దల సేవ, చిన్నల పట్ల దయ అక్కర, కుటుంబ ఆచారాల్లో అందరి భాగస్వామ్యం, ఇవి ఉంటే తప్పక ఇంట్లో శాంతి నిలుస్తుంది.
గురువుగారు, మన కార్యక్రమం ముగించే ముందు ఇంకేమైనా జాగ్రత్తలు చెప్తారా?
మంచి ప్రశ్న. ముఖ్యమైన సూచన ఏమిటంటే, జీవితంలో ఏ విషయంలోనూ అతిశయం వద్దు. జ్యోతిష్యాన్ని సహాయక మార్గదర్శిగా మాత్రమే తీసుకోవాలి. అంతేగాని డబ్బులు తగలేసి 10 మంది జ్యోతిషుల వెంట తిరక్కండి. ఒక విషయం గుర్తుంచుకోండి, 10 మంది దగ్గర ట్యూషన్కెళితే పిల్లలు పాసవ్వరు, శ్రద్ధగా చదివితే పాసవుతారు. అందుకని శ్రద్ధగా జపం లేదా భగవన్నామ స్మరణ అలవాటు చేసుకోండి. మీ జీవిత అద్భుత మలుపుకి ఈ ఏలినాటి శని పునాదనుతుంది.
గురూజీ, ప్రారంభంలో అడిగిన 3 ప్రశ్నలకు సంక్షిప్త జవాబులు చెప్పండి.
మొదటిది, ఏలినాటి శని శాపం కాదు, దీర్ఘశిక్షణ. లోపాలను తొలగించి స్థిరత్వం నూరిపోసే కాలం. రెండవది, మనసు, ఆరోగ్యం, ఆర్థికం, సంబంధాలు, వృత్తి అన్నిట్లో నియమం, బాధ్యత, నిజాయితీ ఉంటే జీవితం తప్పక నిలబడుతుంది. తొలుత ఘర్షణలా ఉన్నా అంతిమంగా బలం పెరుగుతుంది. మూడవది, ఆధ్యాత్మికంగా ఒకే ఒక మార్గం, మీ ఇష్టదైవ జపం లేదా నామస్మరణ. నిత్యం క్రమం తప్పకుండా రోజు కనీసం ఒక 30 నిమిషాల నుండి ఒక గంట వరకు.
విన్నారు కదా, మీ జీవితంలో ఎవరైనా ఈ దశలో తడబడుతున్నారని మీకు తెలిసినట్లయితే ఈ వీడియో వారికందించండి. ఒక్క మాట, ఒక్క మార్గదర్శనమే ఒక ఇంటి శాంతిని కాపాడగలదు.
శాంతి మీతో ఉండాలి. ఓపిక మీ శక్తి కావాలి. ధర్మం మీ దిక్సూచి కావాలి. ఏలినాటి శని మీకు అడ్డంకి కాదు. మీరు మానసికంగా సిద్ధమైతే అదే కాలం మీ ఎదుగుదలకు మెట్టు.
గురూజీ, మీ మార్గదర్శకత్వనకు హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, ఈ వీడియో కూడా లైక్ చేసి, మీ ఏకాదశి అనుభవాలు కింద కమెంట్ల రూపంలో పంచుకోండి.
ధర్మం రక్షతి రక్షితః. జై శ్రీమన్నారాయణ.